ఒకే ఒక్క రోజు బతికిన రోషంతో బతికి చచ్చిపోవాలా? చెప్పింది అర్థమైందా? రోషం ముఖ్యమే, రోషమే ముఖ్యం. సరేరా. ఏం ఆడదానివి నువ్వా? సరేరా. యా, ధైర్యమైన ఆడదానివి కదా నువ్వా? నాకేం కాదులే. ఇది చూడా, పిల్లకాయలు జాగ్రత్త. నేను పోయేసి త్వరగా వచ్చేస్తా.
నీ పిల్లకాయలు చూసుకునే దానికి మాత్రం నేను కావాలా? నేను నీకు లెక్కలకు రాను కదా.
నా బంగారు కొండ, నువ్వు నా పాలిట దేవతవే. నిన్ను వదిలిపోవాలంటే తుమ్మ ముళ్ళు గుండెల్లో గుచ్చా అట్నే లాగినట్టుంది. నే నాకు ఇప్పుడు నీ ఆలోచనలేనే.
మమ్మల్ని వదిలేసి నువ్వు అడిగి పోయి పడే పాటలు తలుచుకుంటా అంటే నా కడుపులో దేవేస్తున్నది. పేగులు ఎలా అరుస్తున్నాయో చూడు. ఏయ్, ఏడే పెట్టుకో, నీ సే కాసేపు ఏడనే ఉన్నాయి, మిగిలింది తర్వాత చూసుకుందాం.
నా ఒంట్లో ఉన్న ఏడంతా నీకే ఇచ్చేస్తా. ఏ భద్రంగా పెట్టుకా. ఆ ఏడి సల్లారే లోపల నేను ఎట్ట పరిగెత్తుకొస్తానో చూడు.
వచ్చినేవులే పెద్ద.
రాయే రాయే రాయే
దూరంగా పో. ఏయ్.
నాగమ్మ, ఇటండి ఇటండి.
నే రామే
చందమామ చూసినారా?
చూడ్లా.
రమ్మంటు.
తొట్లో చూడండి ఎంత బాగుంటుందో. నాగమ్మ.